నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనము ద్వాదశ రాశులు ఫిబ్రవరి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మొదటగా గ్రహ గోచారము ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. అగ్రరాజు అయిన రవి గ్రహము మనకి ఈ నెల ఫిబ్రవరి 1 నుంచి కూడా 12వ తారీఖు వరకు మకర రాశిలో సంచారం జరుగుతుంది. బుధుడితో కలిసి సంచారం జరుగుతుంది. తర్వాత ఫిబ్రవరి 12వ తారీఖున కుంభరాశిలోకి సంచారం జరిగి అక్కడ శనితో కలయిక అంటే యుతి జరుగుతుంది అనమాట. రవి శని కలయిక జరుగుతుంది. తర్వాత కుజుడు కనుక మనం చూసుకుంటే ఈ నెల మొదట్లో కూడా మిథున రాశిలో సంచారం జరగడము, అది వక్రిగతిలో ఉండి సంచారం జరగడము, తర్వాత ఫిబ్రవరి 24వ తారీఖున డైరెక్ట్ మోషన్లోకి రావడం అంటే స్ట్రైట్ ప్రోగ్రెషన్లోకి రావడం అనేది మనకి కనిపిస్తుంది. తర్వాత గురువు చూసుకుంటే గనక ఫిబ్రవరి 4వ తారీఖు వరకు కూడా వక్రిగతిలో ఉండి తర్వాత స్ట్రైట్ డైరెక్షన్లోకి వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. శుక్రుడు మీనరాశిలో సంచారము, రాహు మీనరాశిలో సంచారము, కేతు కన్యరాశిలో సంచారము, ఇలాంటి గ్రహగతుల్ని మనం గనక పరిశీలించినట్లయితే ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతుందో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దామండి. మకర రాశి వాళ్ళకి ఫిబ్రవరి నెల ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాము. మకర రాశి వాళ్ళకి లగ్నంలోనే రవి బుధులు సంచారం, అంటే మకర లగ్నము మకర రాశిలో రవి బుధులు సంచారము, ద్వితీయ కుటుంబ స్థానము వాక్స్థానంలో శని సంచారము, తృతీయంలో శుక్రరాహుల సంచారము, పంచమంలో గురు సంచారము, అలాగే మనకి షష్టంలో కుజ సంచారము అండ్ మనకి భాగ్యంలో కేతు సంచారం జరుగుతుంది. ఇలాంటి గ్రహ గోచారం కనుక మనం చూసుకున్నట్లయితే ఈ నెలంతా కూడా మకర రాశి వాళ్ళకి చాలా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. ఎందువల్ల అంటే ఇంకొక నెల దాటిన తర్వాత వీళ్ళకి ఏలినాటి శని ప్రభావంలో నుంచి కంప్లీట్గా బయటకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. దశమాధిపతి శుక్రుడు తృతీయంలో సంచారము ఉచ్చలో ఉండి జరగడం వల్ల, రాహుతో కలిసి ఉండడం వల్ల వీళ్ళకి తెలియని ఒక అనూహ్యమైన క్రియేటివిటీ రావడము, ఒక మంచి కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరగడము అండ్ టీంలో కొలాబరేషన్స్ చేసుకోవడము, మంచి కమ్యూనికేషన్స్ అంటే డిఫరెంట్ టీమ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో రిలేషన్షిప్స్ మంచి పెంచుకొని ప్రాజెక్ట్స్ ఒక టీమ్ హ్యాండ్లింగ్ వాతావరణంలో చేసుకునే మంచి ఆపర్చునిటీస్ మకర రాశి వాళ్ళకి కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి. మీ కార్యక్షేత్రంలో కూడా కొద్దిపాటిగా ఈ ఫీమేల్ కొలీగ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి కూడా మీకు మంచి సపోర్ట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మీ శత్రువుల పైన మీరు విజయం సాధించే దాఖలాలు కనిపిస్తున్నాయి. ఈ శుక్రుడి యొక్క బలం మీకు పుష్కలంగా ఉంది మకర రాశి వాళ్ళకి. ఎందుకంటే ఇక్కడ శుక్రుడు చాలా ఫేవరబుల్ ప్లానెట్ అవుతారు మకర రాశి వాళ్ళకి. సో ఈ గోచారం చూసుకున్నట్లయితే ఈ శుక్రుడు మీనరాశిలో ఉన్నంత కాలం కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి ఉద్యోగపరంగా. ఆర్థికంగా చూసుకున్నట్లయితే గనక గురువు యొక్క ఆస్పెక్ట్ అంటే దృష్టి లాభస్థానం పైన పడుతుంది కాబట్టి, పంచమం నుంచి లాభస్థానం పైన పడుతుంది కాబట్టి మీకు మంచి లాభాలు వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇది వరకు ఎక్కడైనా డబ్బులు అప్పుగా ఇచ్చి లేకపోతే ఎక్కడైనా డబ్బులు స్టక్ అయిపోయి ఉన్నట్లయితే కనుక ఈ నెల ఆ డబ్బులు కూడా మొండి బకాయిలు అన్నీ కూడా వసూలయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. గురుబలము తోడైంది కాబట్టి మీకు మీ తెలివితేటలు కూడా చాలా అధికంగా బయటికి వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. మీరు అనుకున్న పనులన్నీ కూడా మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ తోటే సక్సెస్ అవుతారనమాట. పంచమంలో గురు సంచారము చతుర్థ స్థానం సారీ పంచమంలో గురు సంచారము వక్రిగతిలో ఉండి ఫిబ్రవరి 4వ తారీఖు వరకు ఉంటారు కాబట్టి ఎవరైనా మకర రాశి వాళ్ళకి పిల్లల గురించి గనక ఇది వరకు నుంచి చాలా కాలం నుంచి వెయిట్ చేస్తూ ఉన్న వాళ్ళు ఉంటే గనక ఈ గురువు డైరెక్ట్ అయిన తర్వాత వీళ్ళకి అనుకూలమైన రిజల్ట్స్, మంచి పాసిబిలిటీస్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఎవరైనా ఐవీఎఫ్ త్రూగా కూడా పిల్లల గురించి ప్రయత్నాలు చేసిన వాళ్ళు ఉంటే గనక గురువు యొక్క పుష్కలమైన బ్లెస్సింగ్స్ మీ పైన ఉంటాయి కాబట్టి అది కూడా మీకు ఫేవరబుల్గా సక్సెస్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. పెళ్ళి అవ్వట్లేదు అనుకునే మకర రాశి వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా గురుబలం వల్ల వీళ్ళకి పెళ్లి జరిగే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. ఇంట్లో మంచి శుభకార్యాలు జరిగే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. దానివల్ల మీరు కొద్దిగా ఆర్థికంగా ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఎందువల్ల అంటే షష్టంలో ఉన్న కుజుడు వ్యయస్థానాన్ని చూస్తాడు కాబట్టి తన యొక్క సప్తమ వీక్షణతోటి దానివల్ల మీరు అధికంగా కొద్దిగా డబ్బు ఖర్చు పెట్టే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే డబ్బు వస్తుంది, అదే విధిగా మీరు ఖర్చు పెట్టే ఛాన్సెస్ కూడా ఉన్నాయి కాబట్టి ఈ నెలంతా కూడా మీకు మకర రాశి వాళ్ళకి అన్ని విధాలుగా చూసుకున్నా కూడా ఫేవరబుల్ రిజల్ట్స్ ఉన్నాయి. ఆరోగ్యం పట్ల మాత్రం కొంచెం కేర్ఫుల్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎందువల్ల అంటే మీకు కొద్దిగా శని ద్వితీయ కుటుంబ స్థానంలో అదే మనకి మనము ఫుడ్ కన్జ్యూమ్ చేసే హౌస్ కూడా మనం చెప్తూ ఉంటాం కాబట్టి మీరు ఏదైతే ఫుడ్ తింటూ ఉంటారో ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. బయట ఎక్కువ తినకుండా ఉన్నట్లయితే గనక చాలా మటుకు ఇన్ఫెక్షన్స్ నుంచి దూరం ఉండే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. తీపి పదార్థాలకి కొద్దిగా దూరంగా ఉండండి. ఎందుకంటే గురుడు యొక్క బ్లెస్సింగ్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి మీరు ఎక్కువ తినడం వల్ల, స్వీట్స్ ఎక్కువ తినడం వల్ల ఓవర్ ఈటింగ్ అయ్యి మీకు కొద్దిగా లావ్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కొద్దిగా డైట్ ఫాలో అవ్వండి. ఎవరికైనా యూరినరీ ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే కనుక అది ఈ మంత్ కొద్దిగా ఇబ్బంది పెట్టే ఛాన్సెస్ ఉన్నాయి. సో దానికి తగ్గట్టుగా మీరు మెడికేషన్ కూడా దగ్గరలో ఉన్న డాక్టర్ తోటి చూపించి మెడికేషన్ తీసుకోండి. ఫారెన్ స్టడీస్ కోసం ఎవరైతే పిల్లలు ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి అన్నీ కూడా సక్సెస్ఫుల్గా అయ్యి మీకు మంచి యూనివర్సిటీస్ నుంచి కూడా మీకు అప్లికేషన్స్ అప్రూవ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఈ స్కూల్కి వెళ్ళే పిల్లలు, టీనేజ్ కాలేజెస్కి వెళ్ళే పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మంచి బుద్ధి, టైంకి సరిగ్గా పని చేయడము, అతి తెలివితేటలు ప్రదర్శించడము, తెలివిగా అన్ని ఎగ్జామ్స్ క్లియర్ చేసుకోవడం కూడా ఈ మకర రాశి వాళ్ళకి కనిపిస్తుంది. ఆర్థికంగా చూసుకున్నట్లయితే గనక గురువు యొక్క ఆస్పెక్ట్ అంటే దృష్టి లాభస్థానం పైన పడుతుంది కాబట్టి, పంచమం నుంచి లాభస్థానం పైన పడుతుంది కాబట్టి మీకు మంచి లాభాలు వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇది వరకు ఎక్కడైనా డబ్బులు అప్పుగా ఇచ్చి లేకపోతే ఎక్కడైనా డబ్బులు స్టక్ అయిపోయి ఉన్నట్లయితే కనుక ఈ నెల ఆ డబ్బులు కూడా మొండి బకాయిలు అన్నీ కూడా వసూలయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. గురుబలము తోడైంది కాబట్టి మీకు మీ తెలివితేటలు కూడా చాలా అధికంగా బయటికి వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. మీరు అనుకున్న పనులన్నీ కూడా మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ తోటే సక్సెస్ అవుతారనమాట. పంచమంలో గురు సంచారము చతుర్థ స్థానం సారీ పంచమంలో గురు సంచారము వక్రిగతిలో ఉండి ఫిబ్రవరి 4వ తారీఖు వరకు ఉంటారు కాబట్టి ఎవరైనా మకర రాశి వాళ్ళకి పిల్లల గురించి గనక ఇది వరకు నుంచి చాలా కాలం నుంచి వెయిట్ చేస్తూ ఉన్న వాళ్ళు ఉంటే గనక ఈ గురువు డైరెక్ట్ అయిన తర్వాత వీళ్ళకి అనుకూలమైన రిజల్ట్స్, మంచి పాసిబిలిటీస్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఎవరైనా ఐవీఎఫ్ త్రూగా కూడా పిల్లల గురించి ప్రయత్నాలు చేసిన వాళ్ళు ఉంటే గనక గురు యొక్క పుష్కలమైన బ్లెస్సింగ్స్ మీ పైన ఉంటాయి కాబట్టి అది కూడా మీకు ఫేవరబుల్గా సక్సెస్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇంకా హెల్త్ పరంగా కూడా కొద్దిగా మంచి రిజల్ట్స్ రావాలి అనుకునే వాళ్ళు ఉంటే గనక ఈ శని యొక్క ప్రభావం ఇంకా ఉంది కాబట్టి శనివారం రోజు శనికి దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళి అక్కడ 19 ప్రదక్షిణాలు చేసి నువ్వుల నూనెతోటి దీపం పెట్టండి. అలాగే వీలైనంత మట్టుకు విష్ణు సహస్రనామము చాంటింగ్ చేసుకోవడం వల్ల కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. ఇప్పటి వరకు నేను ఏదైతే రాశి ఫలాలు చెప్పానో అవి నెల ఫలితాలు గ్రహ గోచారంని బట్టి చెప్పడం జరిగిందండి. మీ జన్మ జాతకంలో చాలా చేంజెస్ ఉంటాయి. మీ దశ అంతర్దశల యొక్క పరిశీలన చేయాలి. వాటిపైన గ్రహ గోచారం పరిశీలన చేసిన తర్వాత ఒక ప్రాపర్ క్యాలిక్యులేషన్లోకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మీ ఇండివిజువల్ జన్మ జాతకాలని కనుక మీరు పరిశీలన చేయించుకోవాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు.